హాయ్ ఫ్రెండ్స్, చూసారా అండి ధనియాలు. చాలామందికి కొత్తిమీర రాదు అని చెప్తూ ఉంటారు. నాకైతే వస్తూ ఉంటాయండి. కొత్తిమీర రాకపోవడానికి కారణము మనం ఎంచుకునే ధనియాల్లో ఉంటుందండి. ఈ ధనియాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి గ్రీన్ కలర్లో ఉంటుంది, ఒకటి లైట్ మెరూన్ కలర్లో ఉంటుందండి. మనము గ్రీన్గా ఉండేవి తీసుకోవాలి, అంటే అవి పచ్చివి అన్నమాట, మరీ పచ్చివి కాదు. ధనియాలు తయారైన ఒక ఆరు నెలల లోపల ఉండే ధనియాలు తీసుకోవాలండి. ఆ తర్వాత కలర్ మారిపోతాయి, అవి మనం నాటినా కూడా రావండి. ఈ ధనియాల్ని మనం ఒక టూ అవర్స్ ఎండలో పెట్టాల. ఎండలో పెట్టిన తర్వాత ఇలా పేపర్లో వేసుకొని దాన్ని మనం బద్దలు చేసుకోవాలండి. దబ్బలు బద్దలుగా చేస్తేనే అది మనకి కొత్తిమీర మొక్కలు వస్తూ ఉంటాయి. ధనియాలు అలాగే వేస్తే అవి మొలకెత్తవండి. ఎప్పటికో కానీ నాలుగైదు నెలలకు కానీ అది వస్తాయి వస్తాయో రావో కూడా తెలియదు. కాబట్టి మనం ధనియాలని నలగొట్టి వేసుకోవాలండి. ఇలాగ పేపర్లో వేసుకొని అందరూ చెప్పుతో రుద్దుతాము అని అంటారు. నేను చెప్పుతో అయితే రుద్దునండి, నాకు ఇష్టం ఉండదు. ఇలాగ చపాతీ కర్ర తీసుకొని అలా ప్రెస్ చేస్తాను. ఇలా చూసారండి, కొంచెం నలిగినాయి. ఇలా నలగాలి అంటే మనం కొంచెం ఎండలో పెట్టాలండి, లేకపోతే తొందరగా నలగవు మనకి. దీన్ని మళ్ళీ ఒకసారి మొత్తము కలిపేసి అటు ఇటు తిప్పేసి మళ్ళీ రెండు మూడు సార్లు మళ్ళీ మళ్ళీ అలాగా దబ్బలు చేసుకోవాలండి. అలాగా స్ప్రెడ్ చేసుకోవాలా. స్ప్రెడ్ చేసేసి మళ్ళీ పేపర్ వేసి మళ్ళీ మనము ఇందాకట్లాగానే చపాతీ కర్ర తీసుకొని దాన్ని ప్రెస్ చేయాలండి. మనం ఎంచుకునే ధనియాల్లోనే ఉంటుందండి కొత్తిమీర వచ్చేది లేనిది, చూసి తీసుకోవాలి. కొంచెం గ్రీన్ కలర్గా ఉండే ధనియాలను మాత్రమే తీసుకోండి, కలర్ మారిన ధనియాలు తీసుకోవద్దండి. అవి ఓల్డ్ ధనియాలు, ఓల్డ్వి రావండి. న్యూగా ఉండే ధనియాలు మాత్రమే మనకి మొలకెత్తుతాయి. వీటిని మనము ఒక ఓవర్ నైట్ నానబెట్టుకుందామండి. నానబెట్టుకుంటే తొందరగా ఒక టెన్ డేస్కి అంతా మనకి మొలకెత్తేస్తుంది. మనం నానబెట్టకుండా వేసినామంటే వన్ మంత్ పైనే పడుతుందండి. ఈ గింజకి మధ్యలో గీతలాగా కనిపిస్తుంది చూసారా, దాంట్లోనే మనకు మొలక అనేది వస్తుందండి. నానబెట్టి వేస్తే మనకు టెన్ డేస్లో వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మనం తీసి కప్పులో వేసుకుందాము. నేను మార్నింగ్ టైంలో ఇలా నానబెట్టుకుంటా అండి. మార్నింగ్ నానబెట్టేసి ఈవినింగ్ దాకా అలాగ ఉంచేసి ఈవినింగ్ టైంలో చల్లుతాను. ఎందుకంటే అప్పుడు మనకి ఎండ రాదు కదా, ఓవర్ నైట్ మనకి ధనియాలు ఎండకుండా అట్లే మట్టిలో ఉండిపోతాయి. జర్మినేషన్ అవ్వడానికి మనకి చక్కగా సహకరిస్తుందండి క్లైమేట్ నైట్ టైం అయితే. అందువల్ల నైట్ టైం ఈవినింగ్ టైంలో నేను చల్లుకుంటాను. ఇప్పుడు ఇది మార్నింగ్ టైము నానబెట్టేసి ఈవినింగ్ టైంలో వేసుకుందాం రండి. చీలిన ధనియాలు మనకి తొందరగా మొలకెత్తుతాయండి. ఇలాగా మనము స్ప్రెడ్ చేసేసినాము ధనియాలన్నింటినీ. అది వీడియో తీయడం మర్చిపోయినానండి, ఆన్లో పెట్టలేదు. ఇట్లా పైన లైట్గా మనము మట్టి వేసుకోవాలి, మరీ ఎక్కువ మట్టి వేయకూడదు, బరువుకి మొలకెత్తదు. సీడ్ ఎంత ఉంటుందో దానికి డబల్గా మనము హైట్లో వేసుకోవాలండి, అంతే. ఇలాగ చల్లేసుకో. ఆల్రెడీ నేను ఒకసారి వేసున్నాను, ఒక వన్ మంత్ ముందు ఇది వేసినానండి. వన్ మంత్కి ఇలా వచ్చింది. వన్ మంత్ తర్వాత మళ్ళీ ఇప్పుడు సీడ్స్ చల్లుకున్నాను. ఇలాగా మంత్లీ వన్స్ మనము చల్లుకుంటూ పోతూ ఉంటే మనకు ధనియాలు కంటిన్యూగా వస్తూ ఉంటుందండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye, subscribe please.